కొట్టేదాకా వచ్చింది పరిస్థితి అంటే తప్పు ఎదుటోడిదే ఉంటుంది, మొగోడిదే ఉంటుంది. అది నేను రాసిస్తా, ఎందుకంటే మనం ఊరికనే చేయలేపం, సరిదిద్దడానికే చేయలేపుతాం.
తప్
కానీ మొగోడు ఎందుకు చేయలేపుతాడు? పెత్తనం, పెత్తనానికి చేయలేపుతాడు. నీకు అర్థమవుతుందా రెండింటి మీద డిఫరెన్స్?
రాజు చెయ్యెత్తింది పెత్తనం చలాయించడానికి కాదు మేడం, నేను ఎక్కడ దూరం అయిపోతాననే బాధ.
అంటే మీరు బాగా వైల్డ్ రా ప్రేమ అన్నమాట. రాజు ఏమో ఆయన ఇష్టాలు రుద్దింది, మళ్ళీ మీ నాన్నేమో నాకు అది ఇష్టం లేదు ఇది ఇష్టం అని మొత్తం చూస్తే నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయి నీ ఇష్టం ఏందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది. నీకంటూ ఒక ఇష్టం అయిష్టం అనేది ఉండద్దా?
నిజంగా నాకు ఇష్టం ఉంటుందా మేడం? నాకోటి
ఉండాలనే అంటున్నా నేను.
ఏమో మేడం, చిన్నప్పటి నుంచి ఇది చేయి అది చేయి ఇట్లుండు అట్లా చేయి అని మా నాన్న అంటాడు, పెద్ద అయిన తర్వాత మొగుడు అంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోవడమే కదా మేడం మన పరిస్థితి. నాకంటూ ఒక మనసు ఉంటుంది కదా మేడం, నేను ఒకరిని ఇష్టపడతాను, ఒకరిని ప్రేమిస్తాను. ఇప్పుడు అమ్మాయి అంటే వస్తువు కాదు కదా మేడం, నన్ను వస్తువులా చూడడం వల్ల ఈ సమస్యలన్నీ మొదలైనవి మేడం.